మహిళల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసి వారి ప్రతిభను ప్రోత్సహించే రంగవల్లి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య మిత్ర బృందం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ పేర్కొన్నారు. గ్రేటర్ వరంగల్ పరిధి పదహారవ డివిజన్ కీర్తినగర్లో సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో మహిళలకు రంగవల్లి ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వివిధ రకాల ముగ్గులు వేసి రంగులు అద్ది అలంకరించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య మిత్ర బృందం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్, సభ్యులు దొడ్డ మోహన్ రావు, పల్లా పరమేశ్వర్, పుల్లూరి రఘబాబు, ఇమ్మడి శ్యామ్, ఓం నమ శివాయ, శ్రీరామ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అన్న మీరు ఇటు రండి అన్న.
ఓ మేడం, అంటే ఒక్క దిక్కు ఉండండి.
వాళ్ళ వాళ్ళకి వాళ్ళ దాంట్లో ముగ్గురు కూడా తెలియదు వాళ్ళకి.
దిగురండి మహేష్ అన్న.
జై వాసవి. ఆర్యవైశ్య మిత్రబృందం ఆధ్వర్యంలో కీర్తినగర్లో వాసవి మాత దేవస్థానం ఆవరణలో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని మహిళలకి పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అనేక మంది మహిళలు ఇంట్లో ఉంటూ తన సొంత పనులకే పరిమితం అవుతున్న పరిస్థితుల్లో ఈ పురస్ ఈ సంక్రాంతిని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు పెట్టి వాళ్ళ ప్రతిభను వెలికి తీసి వాళ్ళందరినీ భవిష్యత్తులో ముందుకు పోయే రీతిలో ప్రోత్సాహం కోసమే ఈరోజు మిత్రబృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది ప్రధానంగా ఆర్యవైశ్య మిత్రబృందం అనేక సేవా కార్యక్రమాలు చేసిన పరిస్థితి కూడా గతంలో మీ అందరికీ తెలుసు. అన్నదానాలు కావచ్చు, అదేవిధంగా దుప్పట్ల పంపిణీ కావచ్చు, మజ్జిగ పంపిణీ కావచ్చు, హెల్త్ సమస్యలకు సంబంధించిన హెల్త్ క్యాంప్స్ కావచ్చు, అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది గతంలో. దీని భవిష్యత్తులో కూడా ఆర్యవైశ్య మిత్రబృందం ఆధ్వర్యంలో మహిళలకే కానీ పురుషులకే కానీ ఆర్యవైశ్యులకే కాకుండా కులమతాలకు అతీతంగా కూడా రాబో కాలంలో అనేక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని లక్ష్యంతో ఈ ఆర్యవైశ్య మిత్రబృందం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదేమైనా ఈ సంక్రాంతి పురస్కరించుకొని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళంతా వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమంలో ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఆర్యవైశ్య మిత్రబృంద నాయకత్వాన్ని కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఉత్తీర్ణులైన మహిళలకి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, బహుమతులు అందజేస్తున్నాం. స్పెషల్ బహుమతులు కూడా ఇస్తారు. పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పిన ఆలోచనతో రిటర్న్ గిఫ్ట్ కూడా అందజేస్తా ఉన్నాం. ఏదేమైనా అందరినీ ఉత్సాహపరచాలని చెప్పిన లక్ష్యంతో ఇవి ఏర్పాటు చేయడం అనేది జరిగింది.